Praise lord. ఈ దినమున దేవుడిస్తున్న లేఖన భాగము కీర్తనల గ్రంథం 121వ వచనం చదువుకుందామా? నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని, ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తనాకారుడైన దావీదు అంటున్నాడు, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని, ఆయన నాకు ఉత్తరం ఇచ్చాడు. ప్రియులారా, మనిషి అని ఈ లోకంలో జన్మించిన ప్రతి ఒక్కరికి శ్రమలు అనేది మనకు చాలా సహజం. కానీ మన శ్రమలో ఎవరి మీద ఆధారపడుతున్నాము అనేది చాలా ఇంపార్టెంట్. మన శ్రమలో మనుషులను ఆధారం చేసుకుంటాం. ఈ వ్యక్తి మనకి సహాయం చేస్తారు, వీళ్ళు నన్ను ఆదుకుంటారు, వీళ్ళు నా పక్షాన ఉంటారు, వీళ్ళు ఎల్లవేళలా నన్ను వాళ్ళు కేర్ చేస్తారని మనం అనుకుంటాం. కానీ మన శ్రమలో మన పక్షాన్ని ఎవరు నిలబడరు, అది గుర్తు చేసుకోండి. కానీ దావీదు చాలా శ్రమల్లో వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం. మరి ఆయన చిన్నప్పటి నుండి కూడా శ్రమలు పడినట్టుగా మనం చూస్తున్నాం. దావీదు మరి ఏడుగురు అన్నదమ్ముళ్ళు మంచిగా యుద్ధ ప్రావీణ్యత కలిగిన వాళ్ళు, మంచి తండ్రి ద్వారా ఘనత పొందిన వారు. అయితే సౌలు అనే రాజు దగ్గర వాళ్ళు ఉన్నారు. అయితే దావీదును మాత్రము మరి కుటుంబంలో కూడా త్రోసివేసినట్టుగా మనం చూస్తున్నాం. దావీదుని గొర్రెలు కాయటకు మరి వాళ్ళు అడవికి పంపించినట్టుగా మనం చూస్తున్నాం. అంటే దావీదుని వాళ్ళు ఏ మాత్రం కూడా లెక్క చేయలేదు. ఇతను వేస్ట్, ఇతను పనికిరానివాడు, ఇతడు చదువు లేనివాడు. అలాంటి స్థితిలో దావీదు అలాగ శ్రమ పొందినట్టుగా మనం చూస్తున్నాం. తర్వాత జరిగింది ఏంటంటే గొల్యాతును సంహరించారు. అప్పుడు సౌలు రాజుకి అసూయ కలిగి తన మీద ద్వేషభావం కలిగి ఆయన చంపడానికి చూసినట్టుగా మనం చూస్తున్నాం. తన కుమారుడైన అబ్షాలోము కూడా ఆయన చంపడానికి ప్రయాసపడినట్టుగా మనం చూస్తున్నాం. అలాగే శత్రువులు చుట్టుముట్టి దావీదుని ఎంతో శ్రమ పెట్టినట్టుగా మనం చూస్తున్నాం. దిక్కు తెలియని స్థితిలో ఎవరికి వెళ్ళి చెప్పుకోవాలో తెలియలేదు, ఎక్కడ ఆశ్రయించాలో తెలియలేదు. వెంటనే ఆయన చేసిన పని ఏంటో తెలుసా? నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని, ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నన్ను విడిపించునని ఆయన ఎంతో అనుభవంతో ఈ మాట రాస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు శ్రమలో ఉన్నావా? శోధనలో ఉన్నావా? దిక్కు తోచని స్థితిలో ఉన్నావా? అయ్యో నాకెవరు సహాయం చేస్తారనుకుంటున్నావా? కానీ ప్రభు నీతో మాట్లాడుతున్నారు. నీ శ్రమలో తప్పకుండా నువ్వు మొరపెట్టుము. ఆపత్కాలంలో నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహింపరచెదవు అని వాగ్దానం చేయలేదా? వాగ్దానం చేసిన దేవుడు ఆకాశం భూమి గతించినా కూడా ఏమాత్రం కూడా వాగ్దానాలు ఆయన తప్పే దేవుడు కాదు. కాబట్టి ఈరోజు విశ్వసించి ఈ వాక్యం నాతోనే మాట్లాడుతుందని నువ్వు నమ్మి 100% ఇది స్వీకరించి నువ్వు నమ్మి నీ శ్రమల కాలంలో మోకాళ్ళు నీ ఉపవాసం ఉండి దేవుణ్ణి బ్రతిమలాడుకోండి. ఏదైనా పాపకార్యం చేస్తే క్షమాపణ అడగండి. నిశ్చయముగా నీ శ్రమలో నీ శత్రువుల చేతిలో నుండి, శోధనలో నుండి, మరి అనేకమైన వ్యాధి బాధలు, బలహీనతలు, మరి అనేక అప్పుల నుండి దేవుడు విడిపించి నీ శ్రమల కాలంలో నీకు సహాయం చేసి నిన్ను ఆదరించునుగాక. ఆమేన్, ఆమేన్.